అరే, అన్నిసార్లు కప్పేసినా అక్కడే ఉంది ఏంద్ర ఇది? తిందామని కాసుకొని చూస్తుంది అది. నిన్న దాని మీద కొద్ది పెద్దది అనుకుంటా. అదే సైజా?
<laughs> నల్ల కప్ప బలైన నల్ల కొరమేను.
నల్ల కప్పగా పడ్డ కొరమేను, నల్ల కొరమేను.
వామ్మో, కంపున్నట్టుంది ఏంద్ర దాంట్లో ముళ్ళు.
అది కప్పను మార్చింది కాబట్టి అంత ధైర్యం కొట్టింది అది.
బలి.
కేజీన్నర ఉంటుంది. ఇది ఏం వాగండి ఇది? ఏం వాగు ఇది?
పాలేరు.
పాలేరు వాగులో పడ్డ చేప మనకి భూమేను అనమాట.
ఖమ్మం నుంచి పాలేరు.
ఖమ్మం నుంచి పాలేరు, పాలేరులో ఇప్పుడు జగ్గయ్యపేట అనమాట. బొగ్గుపాడా?
బలుసుపాడు.
బలుసుపాడులో అయితే మనకి చేప అయితే పడింది అనమాట. ఇంకొకటి పోయిందన్న, అది పెద్దది అనుకుంటా ఇంకా. ఇది కొట్టేసరికి అది వెళ్ళిపోయింది లోపలికి.
చోట చేప.
మనకు పడిన చేపలు అయితే మూడు.